హాయ్ అండి. నిన్న ఫైనల్గా జరిగింది ఒక ప్రోమో, ప్రమోషనల్ టాస్క్కి ప్రోమో, దాని గురించి డిస్కషను ఇంత ఎంత ఎందుకు చేశారంటే కేవలం అక్కడ తనుజ నెగిటివ్ చేయాలని ఒక టార్గెట్ వాంటెడ్గా చేసినట్టుగానే అనిపిస్తుందండి. అక్కడ ఇంకొకటి చాలామంది ప్రోమో చూసి ఆమె తనుజ చూడు ఎలా అరుస్తుందని అప్పుడే డిసైడ్ చేశారు. ఇప్పుడు ఎపిసోడ్లో చూసాకైతే ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు సెకండ్ స్టెప్ మొత్తం వదిలేస్తుందంట. ఫస్ట్ స్టెప్ మరి కన్సిడర్ చేసినా అక్కడ ఏమైనా నీట్గా ఉందా? లేదు. అది ఏది కన్సిడర్, జస్ట్ ఫన్ టాస్క్కి ఇంత సీన్ చేయడం ఎందుకంటే ఫన్ టాస్క్ అన్నప్పుడు మరి ఒక సంచాలకు ఒక ప్రోమో ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు ఫన్ టాస్క్ అన్నప్పుడైనా నువ్వు చెప్ప, మరి అప్పుడు అలానే చెప్పింటే ఏ ఫన్ టాస్క్ కదా మామూలుగా జస్ట్ మీరు పై పైన చేసుకొని పోయి తొందర బజర్ కొట్టిన వాళ్ళని నేను కన్సిడర్ చేస్తానంటే మేబీ తనుజ వాళ్ళు కూడా అదే ఫాలో ఫాలో అయ్యేవాళ్ళు కదా. అక్కడ ఏది క్లియర్గా చేయని వాళ్ళ కోసము ఆమె విన్నింగ్ ఇచ్చింది, వీళ్ళకేమో విన్నింగ్ ఇవ్వలేదు. మరి అక్కడ అడగడంలో తప్పే లేదు, తనుజ తప్పే లేదు. ఇక్కడ భరణి గారు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? ఇక్కడ ఇక్కడ నా సీన్ ఉంది, నా సిచ్యువేషన్ ఉంది, సో నేను మాట్లాడాలి అని ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసుకుంటున్నట్టే ఉంది భరణి గారు. ఫస్ట్ వాగుడు పిచ్చి మాటలు అన్నీ అనింది ఆయనే. ఆయన అన్నప్పుడు దివ్యలాగా ఏడ్చుకుంటూ సైలెంట్గా పక్కకు కూర్చుంటుందా? కాదు, ఇక్కడ తనుజ ఉన్నది, ఖచ్చితంగా మాట్లాడుతుంది. మీరు పెద్దవాళ్ళు అయ్యండి, మీరు చెప్పాల్సింది పోయి వాగుడు పిచ్చి మాటలు ఇలా మాట్లాడు మాట్లాడకండి, మీరు గెలిచినందుకు ఈ మాటలు, గెలిచినందుకు గెలిచినందుకు అన్నది. ఇప్పుడు ఇక్కడ చేసిన తనుజ ఒక్క మిస్టేక్ ఏంటంటే బిగ్ బాస్ హోల్ సీజన్ మొత్తం సంచాలకగా ఆమెకే పెట్టడం అనడం మాత్రం బిగ్ బాస్కే ఒక సలహా ఇచ్చినట్టుగా, అందుకే నాగార్జున గారు అక్కడ సీరియస్ అయింది. బిగ్ బాస్కే నువ్వు చెప్పేది ఏంటమ్మా అన్నట్టుగా సీరియస్ అయ్యారు. అఫ్కోర్స్ అక్కడ తప్పు తప్పు ఎందుకంటే ఇప్పుడు తనుజ చెప్పకూడదు కదా, బిగ్ బాస్కి చెప్పొద్దు కదా. ఈ బిగ్ బాస్ ఏం చేయాలనుకుంటున్నా అది అది పూర్తిగా తన డెసిషన్ కదా. అక్కడ గొడవ వరకు ఆగిపోయింటే అయిపోయేది. మీ ఇద్దరు మీ ముగ్గురు ఇష్యూ చూడడానికి బాగాలేదు అనేది ఓకే. ఇక్కడ దివ్య ఎలిమినేట్ అయ్యి ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి ఇంక ఇద్దరే ఉంటారు. ఆల్రెడీ తనుజ ఈ వీక్ మొత్తం మనం చూస్తూనే ఉన్నాం కదా, భరణి గారిని ఎక్కడో పెట్టేసింది. ఇంక ఇలా మధ్యన గొడవలే తప్ప ఇంక అంటే ఏదైనా నామినేషన్స్ పాయింట్స్ కానీ ఏదైనా ఆర్గ్యూ ఇలా ఉంటుంది కానీ మాట్లాడ మాట్లాడుకోవడం అయితే ఏమి ఉండదు. ఇలా దాని మీద కన్క్లూజన్ వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇక్కడ సంజన అండ్ రీతు డీమాన్ పవన్ మీద ఇష్యూ ఏంటంటే నిజంగా సంజన గారిని కావాలని బిగ్ బాస్ టార్గెట్ చేసినట్టుగానే అనిపిస్తుందండి. ఇప్పుడు ఆమెకు అన్నది కనిపించింది, నచ్చనిదే చెప్పింది. నచ్చని ఒక విషయాన్ని చెప్పడం కూడా తప్ప అని ఎట్లా వీళ్ళు ఫోక్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈమె ఇక్కడ ఉండడానికి నలుగురిని ఇన్ఫ్లుయెన్స్ చేసి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఆ నలుగురితోనే నిన్ను ఉంచుతున్నంటే ఆమె నా అదే చెప్తుంది, నేను ఎప్పుడు ప్రతిసారి వాళ్ళ సాక్రిఫైస్ వీళ్ళ సాక్రిఫైస్, వాళ్ళు అదంటున్నారు వీళ్ళు అదంటున్నారు. ఇప్పుడు ప్రతిసారి సాక్రిఫైస్ చేసి పెడుతుంటే ఎవరిని నామినేట్ చేస్తుంది, ఆమె ఎవరితో మాట్లాడుతుంది, ఎవరితో ఆర్గ్యూ చేస్తుంది? అంటే ఆమె ఎవరిని వచ్చినా నామినేట్ చేస్తే తీసుకోవాలి, మరి ఈమె పెట్టాలి కదా పాయింట్స్. ఇప్పుడు ఉన్నదంతా వాళ్ళందరూ సాక్రిఫైస్ చేసిన వాళ్ళు, ఇంక చేయనిది ఒక్క సుమన్ శెట్టి అన్ననే కదా. ఇంక ఎన్ని రోజులు సుమన్ శెట్టి అన్ననే పట్టుకుంటుంది? సుమన్ శెట్టి గారికి ఎలాగూ సంజన గారి ఆప్షను, కానీ ఇది ఎందుకో తప్పు అనిపించిందండి.
ఇప్పుడు పోనీ నచ్చట్లేదు మీరు ఆమె వెళ్ళిపోతుంది అని మీరు గేట్స్ ఓపెన్ చేశారు, ఆమె వెళ్ళిపోతుంది అన్నప్పుడు పోనీ పంపించచ్చు కదా. ఇప్పుడు ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గించుకోను అని అంటుంది, మీరు పంపడానికి ఇష్టం లేదు, జస్ట్ జస్ట్ వార్నింగ్ ఇద్దాం అనుకున్నారు, తిరిగి మీకే జలకి ఇచ్చినట్టు అయిపోయింది సంజన గారు. సో మొత్తానికి బ్రతిమలాడి బామాలే మొత్తానికి ఇంట్లో ఉంచేశారు. అఫ్కోర్స్ ఇప్పుడు రీతు సంజన చే రీతు సంజన గారి విషయంలో రీతు చేసింది ఆమెకు నచ్చలేదు, చాలా మందికి బయట ఆ ఒపీనియన్ కూడా ఉంది. కానీ అది బయట అంటే పర్సనల్గా పిలిచి చెప్పింటే బాగుండు. ఇంకొకటి ఇక్కడ సంజన గారు అసలు నచ్చని పాయింట్ ఇంకొకటి ఏంటంటే ఎంతసేపు రీతునే అంటుంది కానీ మరి డిమాండ్ ఎందుకు అనదు? అంటే డిమాండ్ నీకు క్లోజ్ అని నీకు కావాల్సిన పర్సన్ అని చెప్పి నువ్వు అనకుండా ఉంటావా? అది తప్పు కదా. ఇప్పుడు రీతుది ఎంత తప్పు ఉందో అంతే తప్పు డిమాండ్ది కూడా ఉంది కదా. మరి డిమాండ్కి కూడా చెప్పాలి కదా, పక్కకు పిలిచి చెప్పి ఇవన్నీ చేయాలి కదా. అసలు అక్కడ చెప్పనే లేదు. చెప్పింది ఏంది, నేను రీతు విషయంలో ఆర్గ్యూ చేస్తే నువ్వు మధ్యలో రావద్దు అని చెప్పింది, కానీ మీరు ఇలా కూర్చుంటే నాకు నచ్చట్లేదు, అన్కంఫర్టబుల్గా ఉందని ఇవన్నీ చెప్పిందా? చెప్పలేదు కదా. ఇప్పుడు నీకు నచ్చనప్పుడు నువ్వు ఓపెన్గా చెప్పింటే ఈ ఇష్యూ ఇంత దాకా రాకపోవు. నామినేషన్లో చెప్పే పాయింట్ అయితే అది కానే కాదు, అనవసరంగా చెప్పి తప్పు అయిపోయింది. సంజన గారు చేసిన ఒకే ఒక మిస్టేక్ ఏంటంటే ఆ పాయింట్ చెప్పడం కరెక్ట్, కానీ అక్కడ నామినేషన్స్లో కాకుండా పక్కకు పిలిచి వేరే డెమాన్తోనో రీతుతోనో పర్సనల్గా కూర్చొని అక్కడ మాట్లాడింటే అయిపో. ఆమె చేసిన తప్పు ఒకటే ఒకటి ఇది. కానీ ఇక్కడ సంజననే కావాలనేదో లేనిదైతే ఏం చెప్పలేదు. ఇక్కడ సంజన గారిది కూడా తప్పు లేదు. అనవసరంగా బిగ్ బాస్ దీని పెద్ద ఇష్యూ చేసి ఆమెకు మళ్ళీ ఇప్పుడు ఉన్నా కూడా ఒక గిల్ట్తోనే ఉండే ఛాన్స్ అయితే ఇచ్చారండి. దీనిలో ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అనేది మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కళ్యాణ్ పడాల. కళ్యాణ్ పడాల ఇష్యూస్లో ఆయనే కొన్ని ఒప్పుకున్నాడు. ఒకటి ఏంది, డెమాన్ వచ్చి తన నెక్ పట్టుకోవడం అది వాంటెడ్గా చేయలేదు సార్, నన్ను ఆపుదామన్న ఫోర్స్లో వచ్చేసింది చెయ్యి అని చెప్పాడు, అక్కడ ఓకే. నెక్స్ట్ తన యాంగర్ ఇష్యూస్, అది బిగ్ బాస్ ప్రాపర్టీ తనడమే. చూసారా ఆ రోజు అన్నారు కదా కళ్యాణ్ ఏదో బూతులు మాట్లాడాడు, మరి మాట్లాడితే దాని మీద డిస్కషన్ రావాలి కదా, తను ఏం మాట్లాడలేదు. కాకపోతే తను సీరియస్ అవ్వడం ఒక్కటే అక్కడ చేసిన mistake. At the same time Bigg Boss property తనడం. కానీ ఇంకా ఇక్కడ ఎందుకు నాకు బయాస్గా అనిపించింది, ఇప్పుడు కళ్యాణ్ బిగ్ బాస్ ప్రాపర్టీస్ని చైర్ని తన్నాడు కదా, మరి అదే ఇష్యూ నిన్న నా నిన్న కెప్టెన్సీ టాస్క్లో ఇమ్మాన్యుయల్ కూడా తనకున్న ఆ డాగర్ది ఆ కోర్టు తీసి నేలకి ఇసిరి పాడేశారు కదా, అక్కడ మరి బిగ్ ఇమ్మాన్యుయల్ కూడా బిగ్ బాస్ ప్రాపర్టీకి రెస్పెక్ట్ ఇవ్వనట్టే కదా. మరి ఇది ఎందుకు కన్సిడర్ చేయలేదు? ఒకరి విషయంలో చెప్పి ఒకరి విషయంలో చెప్పకపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అలాగే ఒక అమ్మాయి మీదకి ఇదంతా పెద్ద ఇష్యూ రాలేదు, ఎందుకంటే అక్కడ రీతుదే తప్పు, కెప్టెన్ అయ్యి ఆమె గొడవను సాల్వ్ చేయాల్సిన పర్సన్ ఆమె వచ్చి అనవసరంగా ఇష్యూని చాలా పెద్దగా చేసింది. అదే ఇక్కడ నాకు సార్ డైరెక్ట్గా ఓపెన్గా చెప్పాడు. ఇంకొకటి డెమాన్ పవన్కి రీతు మౌత్ పీస్ లాగానే అనిపిస్తుంది. ఎందుకు ఇప్పుడు డెమాన్ పవన్ తన ఒపీనియన్ తను ఏంటనేది మాట్లాడుకోలేడు. ఈమె ఆయన ఏమైనా చిన్న పిల్లాడే, ఈమె ప్రతిదానిలో వచ్చి దూరడం ఎందుకు? ఈమె సైలెంట్గా ఉంటే తన ఒపీనియన్ అంటే బయట పెడతాడు కదా. నేను కూర్చున్నాను సార్, నేను అక్కడ తల ఊపాను లేదు సార్, నేను తల ఊపినా సార్, ఆయన ఏం మాట్లాడతారో అర్థం కాదు. ఆడ అంటే మౌనం అర్ధాంగీకారం కదా. ఇప్పుడు నీకు వద్దు నచ్చలేదంటే నువ్వు అక్కనే క్వశ్చన్ రేజ్ చేయాలి, కానీ నేను చెప్పలేదు జస్ట్ మీరు చెప్పింది నేను విన్నా అంటే అదేం అదేం లాజిక్? అసలు లాజిక్ లేకుండా వితండంగా వాదిస్తున్నట్టుంది డెమాన్ పవన్ది. అక్కడ అన్నాడు అవును ఎవరైనా సరే టీం కోసం ఆడాలి అన్నాడు, ఇక్కడ నువ్వు నేను అనలేదు నువ్వే అన్నావు అని అంటాడు. ఒక్కొక్క దగ్గర ఆయనకు అసలు ఆయన మైండ్లో ఉన్న థాట్స్ అయితే నిజంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, దేనికి సింకే అవ్వట్లేదు.
తన ఒపీనియన్ కూడా క్లారిటీగా క్లియర్గా చెప్తానే లేడు. అందుకే నాగార్జున గారు క్లియర్గా చెప్పారు, ఫస్ట్ నువ్వు విను, విన్నాక అర్థం చేసుకో, అర్థం చేసుకున్నాక నీ ఒపీనియన్ ఏంటనేది బయటికి చెప్పు. నీ మనసులో ఉన్న మాటలు ఎవరికి తెలుస్తాయి? నీ మనసులో ఉన్న మాటలు మేబీ రీతుకు తెలుస్తాయి కానీ అందరికైతే తెలియవు కదా. ఈయన ఇలానే ల్యాక్ చేసి అసలు చూడడానికి బాగాలేదు, అనవసరంగా తన ఆటను తనే చెడగొట్టుకుంటున్నాడు, ఏంటి కళ్యాణ్ బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నాడు అని చెప్పి అక్కడ పోయి ఆ ఫోటో పెడుతున్నాడు కదా. నువ్వు టాస్క్ ఆడుతున్నప్పుడు ఇబ్బంది పడి అడ్డం పడిపోతే కూడా తను ఆడలేకుండా కామ్గా కూర్చున్నాడు. ఎట్ the same time ఆ జెండా ఎత్తకుండా కూడా కూర్చున్నాడు. ఎంతసేపు నువ్వు కళ్యాణ్ మీద ఫోకస్ పెడుతున్నావు తప్ప కళ్యాణ్ నీ మీద ఎప్పుడు బ్యాక్ బిచ్చింగ్ చేయనే చేయట్లేదు, ఇంకా నువ్వే చేస్తున్నావు. అందుకే కళ్యాణ్ పెట్టాడు నువ్వు బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నావని. మొత్తానికి ఆ ముగ్గురు పెట్టిన బొమ్మల దాంట్లో ముగ్గురు కామన్గా ఎవరు పెట్టారు? ఇమాన్యుయలు, కళ్యాణ్ పడాల, డిమాన్, ఇలా ముగ్గురులో ఒకరికి ఒకరు కాంపిటీషన్, ఒకరు ఒకరికి బ్యాక్ బిచ్చింగ్ అని చెప్పి ఇచ్చిన రీజన్స్ బాగానే ఉన్నాయి. వాళ్ళ ముగ్గురు ఒక అన్నదమ్ముల్లాగా వాళ్ళ మధ్యలో వాళ్ళకి చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుందని అన్నారు. నెక్స్ట్ ఇక్కడ తనుజ చెప్పింది అంటే మొన్న ఇమాన్యుయల్ నామినేషన్ పాయింట్స్, నువ్వు రెండు ఫస్ట్ సారి కెప్టెన్ అయినావు, రెండోసారి కూడా అయితే సాక్రిఫైస్ చేస్తావేమో అని అన్నది కదా, అక్కడ అనక ముందుకే అన్నాని సిల్లీ పాయింట్స్ తీసుకొచ్చి నామినేట్ చేస్తుందని చెప్పి ఇమాన్యుయల్ నాకు ఎందుకు బ్యాక్ బిచ్చింగ్ అనిపిస్తుంది అంటే బ్యాక్ బిచ్చింగ్ ఖచ్చితంగా తనుజ గురించి ఒకప్పుడు చాలాసార్లు చేశాడు, ఎందుకంటే చచ్చిపోయిన మొక్కకు నీళ్లు పోసావు అన్నాడు. నెక్స్ట్ తనుజను నామినేట్ చేసే విధంగా కళ్యాణ్ ప్రోత్సహించాడు. ఇలా చాలా ఉన్నాయి, అందుకే పెట్టడంలో తప్పులేదు. నెక్స్ట్ భరణి గారి విషయంలో కూడా సంజన గారే కదా ఆ రోజు వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు కావాలని దగ్గరుండి అతన్ని నామినేషన్లోకి తీసుకొచ్చి తను వెళ్ళిపోవడానికి one of the reason Sanjana గారు కూడా అయ్యారు. అఫ్కోర్స్ ఆయన బాండింగ్ కూడా ఎఫెక్ట్ అయ్యింది. ఇలా అందరూ ఒకరి గురించి ఒకరు చెప్పిన పాయింట్స్ అయితే అందరికీ కరెక్టే. మీకు ఎక్కడ తప్పు అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. ఆ మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు కూడా రీతు మీద ఇమాన్యుయల్ ఫైర్ అవుతున్నాడు, బ్యాక్ బిచ్చింగ్. ఇప్పుడు మరి నువ్వు తనుజ దగ్గర వచ్చి రీతును తీసేయి అని చెప్పినప్పుడు అది బ్యాక్ బిచ్చింగ్ కిందకే వస్తుంది కదా. ఇప్పుడు తన ముందేమో రీతు నేను నేను తీసేయను, నేను లాస్ట్ వరకు ఉంచుతా అన్నాడంట. తనుజ దగ్గర వచ్చేమో రీతును తీసేయి, మరి ఇప్పుడు మన వెనక గురించి మాట్లాడిందే కదా అక్కడ చెప్తుంది, అదే చెప్పింది. మొత్తం ఓవరాల్గా ఎపిసోడ్ ఇదండి. మీకు ఎక్కడ తప్పు అనిపించింది, కరెక్ట్ అనిపించింది కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో మరొక వీడియోలో కలుద్దాము. రేపు నామినేషన్స్ కూడా చాలా బాగానే ఉంటాయి. ఫైనల్గా మీకు ఎక్కడ మంచిగా అనిపించింది అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేసి లైక్ చేయండి. Thank you, bye.